ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మున్సిపాలిటీ కార్యాలయంలో జరిగిన సాధారణ సమావేశంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా రాజకీయాల్లో ప్రత్యర్థులు ఎత్తుకు పై ఎత్తులతో, అధికార కాంక్షతో, యుక్తితో రాజకీయం చేస్తూ ఉంటారు. తామే అధికారంలో కొనసాగాలని కోరుకుంటారు. అయితే పార్టీలకు అతీతంగా నలభై ఏళ్లగా సుదీర్ఘ రాజకీయాల్లో మచ్చలేని చంద్రుడ్లా ఐదు సార్లు వార్డు కౌన్సిలర్గా గెలిచి ప్రజలకు నిస్వార్థ సేవ చేసిన సీనియర్ కౌన్సిలర్ బొజ్జ రామయ్యకు మున్సిపల్ ప్యానెల్ ఒక్కరోజు చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం విశేషం సంతరించుకుంది. ఈ సందర్భంగా గండేపల్లి సూర్యవతి రామారావు మరియు సభ్యులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి రాజకీయాల్లో నిస్వార్థంగా పనిచేస్తున్న రామయ్య సేవలను కొనియాడారు. భవిష్యత్తులో చైర్మన్గా కూడా ఎన్నిక కాబడాలని కోరుకున్నారు. తదనంతరం జరిగిన సాధారణ సమావేశంలో ఒక వార్డులో కౌన్సిలర్లు మరొక వార్డులో పెత్తనంపై రసాభాస నెలకొంది.
ఒకటి అన్యాయం. ఇది ఏంటంటే గౌరవ డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ మున్సిపాలిటీలో రెండు కోట్ల విలువైన ఆస్తిని ఒక ప్రైవేట్ వ్యక్తికి తొంభై మీరందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎనభై ఐదులో అక్కడ రోడ్లు ఫామ్ అయి ఉన్నాయా?
ఏ, ఇలా ఆ వీడియో తీసుకోవాలి, రేపు పొద్దున్న పేపర్లు వచ్చేలాగా. ఏదో ఆ వీడియో కోసం ఆ పేపర్లో పెట్టడం కోసం కదా. మీరు రండి. మీరు ఎనిమిదో నిమిషాల నుంచి మాట్లాడండి తొమ్మిది.
ఈ ఒక్క విషయమే నాకు చెప్పండి క్లారిటీ.
అమ్మా లలితమ్మా, కూర్చోమా, షూటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు.
అప్పుడు రోడ్లు ఫామ్ అయి ఉన్నాయా? ఇది ఒక్క విషయమే చెప్పండి.
తొమ్మిది మాట్లాడండి.
ఆ ఒక ప్రైవేట్ వ్యక్తికి దారుణంగా దారాదత్తం చేస్తున్నారు రెండు కోట్ల విలువైన ఆస్తిని. ఎయిటీ ఎయిట్లో రోడ్లు లేనప్పుడు, ఈ మున్సిపాలిటీ ద్వారా రోడ్లు వేసినప్పుడు మీరు ఏడు.
మేము పిలవాలని మేము ఆ, వద్దని డీసెంట్ కొంతమంది తెలియజేయడం వల్ల అది ఆగింది. మరి ఈ మూడు వర్క్లు ఎందుకు వచ్చినాయని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో మరి ఆ వర్క్లు ఎందుకు రాపోవాలి? ఉదయం ఆయన కావాలని మాకు ఆ వర్క్లు వద్దని చెప్పి తీసేసుకున్నారండి.
కమిషనర్ గారు, మాకు ఆ వా- ఆ వర్క్లు వద్దని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో పెట్టుకున్నారు మాకు.
ఎస్టిమేట్కి వెళ్ళడానికి ఒక మూడు నెలల సమయం పట్టిందండి. అపెక్స్ కమిటీ ఒకటి ఉంది. ఆ కమిటీ అప్రూవల్ అంతా తీసుకున్నారు. తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ అయ్యి కూడా ఇప్పుడు జీవో ఇష్యూ చేసి, గత పదహైదు రోజుల ముందుగా జీవో ఇష్యూ చేసి కౌన్సిల్కి ప్రతి ఈ కౌన్సిల్కి ఈ మంత్లో అన్ని చోట్ల వచ్చింది.